అండి, ఈరోజు పల్లీలు చట్నీ తయారు చేసుకుంటాం రండి. కావాల్సిన పదార్థాలు: పల్లీలు, శనగపప్పు, కట్ చేసిన కొబ్బరి ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, వెల్లుల్లి, చింతపండు కొంచెం. ఈ చట్నీ హోటల్ స్టైల్ లాగా తయారు చేసుకుంటాం రండి. అయితే పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకున్నాను. ఒక 5 నిమిషాలు సిమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకోవాలి, ఒక గిన్నెలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరో కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీకి, చపాతీకి, దోశకి చాలా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలను వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై కావాలి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై కావాలి. ఇప్పుడు శనగపప్పు వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. హోటల్ స్టైల్ చట్నీ ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు ఈ చట్నీ.
ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఒక 4 తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే కారం అంత వేసుకోండి. మా ఇంట్లో అంటే మా పాప కారం తినేది, దానికి నేను 4 తీసుకొని ఉన్నాను. ఇప్పుడైతే చింతపండు కొంచెం వేసుకుంటున్నాను. కానీ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ చట్నీ అయితే 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వేరుశనగలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆరబెట్టి మిక్సీకి వేసుకోవాలి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఈ చట్నీ సులువుగా 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు హోటల్ స్టైల్ చట్నీ. మీరు ఒక ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. వాటర్ వేసుకుంటున్నాను. వేసుకోవాలి మిక్సీకి. మిక్సీకి ఏమో వేసుకున్నాను. చట్నీకి అంటే నైస్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా ఉండాలి. ఇప్పుడు తాలింపు చేసుకుంటాం రండి. ఒక గిన్నెలో తీసుకుంటున్నాను.
తీసుకొని మరో కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆవాలు కొంచెం వేసుకోవాలి. ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు చిటపటైన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు చట్నీలో వేసి కలుపుకుంటాం. చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది చట్నీ. ఇడ్లీకి చట్నీ, ఇడ్లీకి, దోశకి, చపాతీకి చాలా బాగుంటుంది. రైస్ కూడా బాగుంటుంది, ముద్దకు బాగుంటుంది చట్నీలో చేస్తే. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వాటర్ వేసుకోండి. చట్నీ రెడీ అయిపోయింది. నేనైతే ఇకపై దోశ కాల్చి చూపిస్తాను చూడండి. మీకు చట్నీ చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. ఎలా ట్రై చేసి చూసి నాకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. ఈ చట్నీ అయితే ఇలా చేస్తే చాలా బాగుంటుంది, చాలా రుచిగా చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చట్నీ. Thank you, bye.